టీడీపీ జెండా ఎత్తి వెనుదిరుగని ధీరుడు ఇతడు. జై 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 తిరువూరు, జయ హో జై సీనన్న, జై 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 చంద్రన్న, జయ హో జై లోకేశన్న.
రోజు నేను
అంబేద్కర్ చూపిన మార్గం మన సీనన్నకు అది సాధ్యం. ఉన్న
మన సమాజంలో ప్రకృతి మీద ఆధారపడి ఈత చెట్ల నుంచి, తాటి చెట్ల నుంచి స్వచ్ఛమైన కళ్ళును తీసి దాన్ని ప్రజలకి అమ్మి జీవనోపాధి సంపాదించుకునే వాళ్ళు గౌడ సోదరులు. ఇది సాంప్రదాయంగా గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలు పురుషులు అందరూ కూడా తాగేది కళ్ళు. వాస్తవానికి ఈ రకరకాల చిత్ర విచిత్రమైన మద్యం బ్రాండ్లు రావటం వల్ల కళ్ళు అనేది మరుగున పడిపోయింది. పైగా పట్టణాలు పెరిగి గ్రామాల్లో కూడా రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత తాటి చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు. నా చిన్నతనంలో గుంటూరు అవుట్స్కట్స్లో గోరంట్ల అనే ఊరిలో మా అమ్మ వాళ్ళ పొలంలో రెండు వందల తాటి చెట్లు ఉండేవి. ఇప్పుడు రెండు కూడా లేవు. రియల్ ఎస్టేట్ దెబ్బకి మొత్తం కొట్టేశారు. కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు తాటి చెట్లు, తర్వాత గౌడ సామాజిక వర్గ ప్రజల యొక్క జీవనాధారం ఇవన్నీ నాకు తెలుసు. ఆయన్ని అభినందించడానికి, ప్రోత్సహించడం కోసం నేను ఇప్పుడు కొంచెం కళ్ళు తాగటం జరిగింది. అన్న, మీకు మీ సామాజిక వర్గానికి ప్రభుత్వం నుంచి మీ జీవనోపాధికి సంబంధించి ఎన్ని రకాలుగా అవకాశాలు ఉన్నా మీరు నా దగ్గర రండి, నేను మీకు సహాయం చేస్తాను. ఎందుకు అంటే అంటే ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కుల వృత్తులు అనుసరిస్తున్నారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రపంచం మారుతుంది, ఆర్థిక వ్యవస్థ మారుతుంది, పిల్లల్ని బాగా చదివించండి. ఎందుకు అంటే నేను ఇప్పుడే చెప్పాను, నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ పొలంలో రెండు వందల తాటి చెట్లు ఉండేవి, ఇప్పుడు లేవు. మరి తాటి చెట్లు లేనప్పుడు కళ్ళు గీత కార్మికులు అదే వృత్తిని నమ్ముకుంటే ఎలా బతుకుతారు? కాబట్టి కాలంతో పాటు మారండి. ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే పిల్లలందరినీ చదివించండి, మంచి చదువులు చదివించండి, మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇదే ప్రోడక్ట్ని మళ్ళీ వ్యాపారంగా కూడా భారీ ఎత్తున చేయండి.
నేరాట.
మీరు thank you, thank you. చాలా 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 బాగుంది అన్న,
కాదు, బోని ఉంచండి.
Thank you అన్న.